Gujarat Marwadi వ్యాపారస్తులకు లొంగని ఏకైక జాతీయ పార్టీ CPM. Chalasani Srinivas గారి వాల్ నుండి విభజన హామీల సాధన సమితి అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్. నేటికీ విలువలకు కట్టుబడ్డ ఒక పార్టీగా పేరు పొందిన CPM మీద కొంతమంది చేస్తున్న కువిమర్శలు బాధాకరం. ఎప్పటినుంచో పరిశీలించడమే కాక మొన్న పోలవరం నిర్వాసితుల విషయంలో వాళ్ల పాదయాత్రలో పాల్గొన్నప్పుడు వారి నిజాయితీ విధానానికి ఇతరులు చేస్తున్న పాదయాత్రలకు తేడా చూశాను. ఆ పార్టీ కొన్ని విధానాల మీద విమర్శలు చేయడం తప్పు కాదు, నేను విమర్శిస్తాను. కాని ఆ ఉత్తర భారతీయ జనతా పార్టీ బ్యాచ్ గుమా వ్యాపారులను నెత్తి మీద పెట్టుకుని పూజిస్తూ వాళ్ల చెంచాల చేత చెత్తగా అడ్డంగా విమర్శలు చేయించడం విచిత్రం. అసలు కమ్యూనిస్టుల పోరాటాలు, త్యాగాలు, సిద్ధాంతాలు తెలియని చెత్త బ్యాచ్ కూడా కమ్యూనిజం గురించి మాట్లాడుతున్నారు. ఆ పార్టీ కార్యదర్శులు కామ్రేడ్స్ పుచ్చలపల్లి సుందరయ్య, నంబూద్రిపాద్ పద్మ విభూషణ అవార్డును కూడా తిరస్కరించారు. హరికిషన్ సింగ్ సూర్జిత్, ప్రకాష్ కారత్, సీతారాం ఏచూరి గార్ల జీవితాలు గమనించండి. ప్రధాని పదవి వదులుకున్న పార్టీ అది. ముఖ్యమంత్రిగా పనిచేసిన మాణిక్ సర్కార్, విఎస్ అచ్యుతానందన్ గార్లు నేటికీ ఉన్నారు. వాళ్లని వెళ్లి కలవండి. కొంతమందికి నచ్చినా నచ్చకపోయినా వాస్తవాలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. లేదా నేడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కార్యదర్శులుగా ఉన్న వెస్లీ, శ్రీనివాసరావు గార్ల జీవన విధానాన్ని కూడా చూసుకోండి. లేదా సిద్ధాంతాలకు కట్టుబడ్డ సామాన్య కార్యకర్త ఇంటికి వెళ్లి చూడండి. ఆ పార్టీలో ఎవరు పడితే వాళ్లు చేరతానంటే కూడా చేర్చుకోని పార్టీ కూడా అది. బహుశా నేటికీ కూడా ఆ ఉత్తర భారత పార్టీని శాసిస్తున్న ఆ గుమా వ్యాపారులకు లొంగని గుర్తింపు పొందిన జాతీయ పార్టీ అది ఒక్కటేనేమో. Chalasani Srinivas.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.